రాజకీయాల్ని రాను రాను ఎంత దిగజార్చగలుగుతాము అంటే దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో tdp వైసీపీ మధ్య నడిచేటువంటి కాన్వర్జేషన్స్, మాటల దాడులు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు ఇంకొక రాజ ఇంకో పార్టీలోని తన ప్రత్యర్థిని కావచ్చు, తన తనకు నచ్చని వ్యక్తిని కావచ్చు, ఆ పార్టీ అధినేతను కావచ్చు, ఎంత మాట పడితే అంత మాట అంటూ ఉంటాడు. ఇటువైపు కొడాలి నాని, రోజా అట్లా మాట్లాడుతుంటే అటువైపు అయ్యన్న పాత్రుడు లేకపోతే అచ్చెన్నాయుడు ఇట్లాంటి వాళ్ళు ఆ రకమైనటువంటి అత్యంత నీచమైన పదజాలాన్ని వాడుతుంటారు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఒక కొత్త కాన్సెప్ట్తో తెర మీదకి వచ్చారు. అదేంటంటే వైఎస్ షర్మిలకి ప్రాణహాని ఉంది. ఆ ప్రాణహాని ఎవరి వల్ల ఉందంటే జగన్మోహన్ రెడ్డి వల్ల ఉందని ఒక కొత్త అంశాన్ని ఆయన తెర మీద తీసుకొచ్చి ఆమెకి భద్రత పెంపొందించాలి అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. అంటే ప్రజలలో ఒక రకమైనటువంటి భీతిని, భయాన్ని ఇంజెక్ట్ చేయాలి అనే కాన్సెప్ట్లో tdp ఇట్లా మాట్లాడడం అనేది డెఫినెట్లీ అందరూ ఖండించాలి. అది వైసీపీ మాట్లాడినా కూడా డెఫినెట్లీ అందరూ ఖండించాల్సి ఉంటుంది. ఎందుకంటే అంటే ఈయన ఇట్లా వైఎస్ షర్మిలకు ప్రాణహాని ఉందనడానికి example Y S Vivekananda Reddy murder case గురించి తీసుకొస్తున్నారు. అవును, Y S Vivekananda Reddy murder case సరిగ్గా తేలట్లేదు, అందులో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, వాళ్ళని సేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. అవినాష్ రెడ్డి లేకపోతే భాస్కర్ రెడ్డి అది చేసి ఉండొచ్చు. వాళ్ళని జగన్ కాపాడుతున్నారు అనేది కూడా డెఫినెట్లీ అందరికీ ఉన్నటువంటి అనుమానం, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. కానీ సొంత చెల్లినే జగన్మోహన్ రెడ్డి చంపుకుంటారని, ప్రాణహాని ఉంది అంటూ అయ్యన్న పాత్రుడు చేసేటువంటి వ్యాఖ్యలు మాత్రం ఏపీ రాజకీయాలు ఎంత నీచంగా దిగజారిపోయి అనేటువంటి పరిస్థితిని క్లియర్ కట్గా చూపిస్తున్నాయి. నిజంగానే షర్మిలకి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఆస్తి విభేదాలు, ఇగో విభేదాలు, పొలిటికల్ విభేదాలు, తండ్రి తర్వాత ఉన్న వారసత్వాన్ని కొడుకు తీసుకున్నాడు, తనకివ్వట్లేదు అనేటువంటి ఫీలింగ్లో తన అన్న గురించి షర్మిల ఆలోచిస్తూ ఉండొచ్చు కాక, దాని మీద పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి డిఫర్ అవుతూ ఉండొచ్చు కాక, కానీ సొంత చెల్లినే ఆయన చంపుతారు అన్నట్టుగా వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి చాలా కఠినంగా, చాలా నీచంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. వైసీపీ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన అయ్యన్న పాత్రుడు షర్మిలకి వైఎస్ఆర్ ఇచ్చిన ఆస్తుల్లో వాటాను పంచకుండా జగన్ ఆపుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి ప్రియమైనది కూతురు షర్మిల అన్న విషయం అందరికీ తెలుసని, అందుకే ఆమెకు ఆస్తుల్లో ప్రత్యేకంగా వాటా రాశారని అయ్యన్న పాత్రుడు చెప్పారు. ఆ కాగితాలు ఏమన్నా మరి ఈయన దగ్గర ఉన్నాయేమో ఈయనకే తెలియాలి. ఆ ఆస్తిని షర్మిలకి ఇవ్వకుండా జగన్ అడ్డుకుంటున్నారని అయ్యన్న పాత్రుడు ఆరోపించారు. ఈడీ అటాచ్మెంట్లో ఉన్న ఆస్తులు చేజారిపోతాయేమోనన్న భయం జగన్కు ఉందని విమర్శించిన ఆయన, ఆస్తులు చేజారిపోతే ఎలా అని షర్మిలకు వైఎస్ఆర్ ఇచ్చిన వాటాన్ని పంచకుండా ఆపుతున్నారన్నారు. ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సజ్జల ఈ విషయం మీద నోరు జారిన విషయాన్ని కూడా అందరూ గమనించాలని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇందులో భాగంగా చెల్లి, తల్లి, బాబాయ్ అనే తేడా లేకుండా ఆయన రాజకీయంగా ఎదుర్కోలేక ఆమెని అంతమొందిస్తారు జగన్మోహన్ రెడ్డి అంటూ అయ్యన్న పాత్రుడు చేసినటువంటి నీచమైన వ్యాఖ్యలు ఈరోజు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి.